ఎవరు బయట ఉన్నారు చూడండి, ఎవరు వచ్చినట్టున్నారు ఏమండి. ఎక్కడ పడితే అక్కడ ఇక రెడ్ బుక్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతుంటే రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్లో ఎలా పెట్టేశాడు అలా పెట్టేశాడు అని పాపం చాలా కష్టపడుతున్నాడు. కానీ ఇదే వైసీపీ వాళ్ళు ఎలక్షన్కు ముందు అదే రెడ్ బుక్ గురించి ఏమన్నారో చూద్దాం. ఆ తర్వాత ముందైతే అసలు ఈ రెడ్ బుక్ ఏంటి, దాని కథ ఏంటి, లోకేష్ గారు ఏం మాట్లాడారని వీడియో చూద్దాం. ఆ తర్వాత ఆ వీడియో విన్న తర్వాత వైసీపీ వాళ్ళ రెస్పాన్స్ చూద్దాం. ఇప్పుడు వైసీపీ వాళ్ళ పరిస్థితి చూద్దాం. బాగుంటుందండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంది, నాకైతే బాగా అనిపించింది. ఇక ముందు ఇక నారా లోకేష్ గారు గతంలో తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి IT మరియు విద్యాశాఖ మంత్రి గారు. ఆయన గతంలో అన్న మాట ఒకసారి మీకు వినిపిస్తాను రండి.
వారందరి పేర్లు రెడ్ బుక్ లో చేర్చి చట్ట ప్రకారం శిక్షిస్తామని మాటకు
ఇది కాదు, అది ఎక్కడుందండి? అది క్లోజ్ చేస్తామా? ఇదే కదా.
లోకేష్ గారు ఇచ్చిన వార్నింగ్కి
ఆ సన్నబియ్యం సన్నాసి చాలా పెద్ద తప్పు చేశాడు. రాజకీయాలకి ఎటువంటి సంబంధం లేని మన తల్లిని శాసనసభ సాక్షిగా అవమానించాడు. ఆ సన్నబియ్యం సన్నాసి చెప్తున్నా, కడ్రాయర్తో గుడివాడలో ఊరేగింపు చేపించే బాధ్యత ఈ లోకేష్ తీసుకుంటాడు.
పొరపాటైపోయిన ఈ కొడాలి నాని.
అండి ఈ వీడియో దాదాపు 3,34,00,000 మంది చూశారు మన ఛానల్లో. 1,28,000 లైక్ చేశారు. ఆ స్థాయిలో ఆయన తల్లిపడ్డ అవమానం, ఆంధ్ర రాష్ట్రం పడుతున్న అవమానం, ఈ రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాలు పడుతున్న అవమానాలన్నింటినీ మనసులో ఆవాహన చేసుకున్న ఆ బాధతో ఆయన మాట్లాడిన వార్నింగ్ అది. రై ఒక్కొక్కటి సంగతి తేలుస్తాను, ప్రతి ఒక్కడి పేరు నేను రెడ్ బుక్లో ఎక్కిస్తున్నాను, మీ అందరి సంగతి తేలుస్తానంటే ఈ నా కొడుకులండి నోటిదోల క్యాండిడేట్లు వీళ్ళు ఏమన్నారు తెలుసండి? ముందా చూపించిన తర్వాత ఇప్పుడు వీళ్ళు ఏడు పెట్టని చూపిస్తాను రండి. ఫస్ట్ గీడు జగన్మోహన్ రెడ్డి సగం ఇలా సంకనాకపోవడానికి మెయిన్ కారణం ఓ 50% ఈడే. ఈడు నోడుదోలు అసలు మామూలు నోడుదోలు కాదండి. నిజంగా జగన్ రెడ్డిని సంకనాకి ఇచ్చిన దాంట్లో మంచి క్రెడిట్ అయితే మాత్రం మనం వీడికే ఇవ్వాల. ఆ రోజు ఎప్పుడైతే లోకేష్ గారు ఆ మాట అన్నారో, ఆ మాట అన్న వెంటనే వీళ్ళు బయటకు వచ్చి వీళ్ళు మాటలు వినండి.
మేము అధికారంలోకి వస్తాం, ఆడి సంగతి చూస్తా, ఈడి సంగతి చూస్తా, రెడ్ బుక్ లో రాస్తా, గ్రీన్ బుక్ లో రాస్తా, నీ దిక్కున్న బుక్ లో రాసుకో, ఇది కూడా రాసుకో. నీ బాబుని కుక్కని ఈడ్చినట్టు ఈడ్చి తీసుకెళ్లి స్కిల్ స్కామ్ లో నీ బాబుకి ఎన్ని స్కిల్స్ ఉన్నా కూడా రాజమండ్రి సెంట్రల్ జైలు పంపిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఫస్ట్ పేరు రాసుకుని అనేక మొక్క పీకరా నువ్వు వచ్చి. ఆ బుక్ ని మడత పెట్టి కింద తోసుకోమని చెప్పండి.
లేకపోతే వీడికి పట్టకపోతే ఆడి బాబు తోయమని చెప్పండి. ఏం చేస్తాడు వీడు? మడత పెట్టి ఆడ కింద తోసుకోమని, వీడికి సరిపోతే రెండు మొక్కలు చేసి వీడు బాబు చెరో మొక్క తోసుకోమని. ఇవన్నీ ఎవరిని బెదిరిస్తాడు? ఎవరన్నా బెదిరేవాడు సావు అంటే భయం ఉన్నటువంటి వీడి బాబు లాంటి వాడు ఎక్కి ఎక్కి ఏడ్చేటువంటి వాడు అంటే
ఓ బాబు నానే ఎక్కడున్నారు ఇప్పుడే? ఎక్కడున్నారు బాబు? ఎక్కడ కనపడతలేదు నువ్వు. అరే చాలా పెద్ద పోటుగాడు కదా నువ్వు. నువ్వు డైరెక్ట్గా లోకేష్ గారికి వార్నింగ్ ఇచ్చేసేవాడివి, ప్రాణాల మీద ఆశ లేనివాడివి, ధైర్యవంతుడివి. ఏమైపోయారు అబ్బాయి? గవర్నమెంట్ పోయిన తర్వాత అస్సలు మన మురుగు ఎక్కడ వినపడలేదు, ఎక్కడ కనపడలేదు ముఖం. ఎక్కడ దాకున్నావు? ఏ మంచం కింద దూరేసావు? ఏ సందులోకి దూరావు? అధికారం ఉన్నప్పుడు ప్రతి కుక్క మురుగుతుంది. అధికారం లేనప్పుడు గర్జించాడు నారా లోకేష్ గారు. అధికారం లేనప్పుడు భయంకరమైన అధికారంలో ఉన్న వాళ్ళ మీద పోరాడాం మేమందరం. అధికారం ఉన్నప్పుడు మురిగావు, మురిగినంత కాలం కార్లు వెళ్ళిపోతుంటే ప్రతి కుక్క ఎంట పడుతుంది కారు వెనకాల. కారు ఆపి దిగిన తర్వాత ఉండాలి అక్కడ. అర్థమైందా కొడాలి నాని? నువ్వు అప్పుడు మురిగిన మురుగుడు, మరి గవర్నమెంట్ మారిన తర్వాత కూడా కంటిన్యూ చేయాలి. నువ్వు పోటుగాడైతే ఎటు పారిపోయావు? ఇప్పుడు జగన్ రెడ్డి ఇరికించేసి నువ్వు పారిపోయావు. జగన్ రెడ్డి లబోదీపమని కొట్టుకున్నాడు. ఇప్పుడు రెచ్చగొట్టాల్సినంత రెచ్చగొట్టారు వీళ్ళు. ఏమంటే అయ్యా మాట్లాడే మాటలు రెడ్ బుక్ చింపేసి ఎక్కడో పెట్టుకోవాలా? ఇప్పుడు పెట్టుడు, ఎక్కడ పెట్టుడు? ఎవరికైతే దిగిందో ఆడు రోడ్లోకి పరిగెడుతున్నాడు. ఇప్పుడు చెప్పేయడం ఈజీరా అబ్బాయి. గబ్బర్ సింగ్లో పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ ఉంటుంది, ఎంతరా సవాల్ చేయడం ప్రతి ఒక్కటి చేసేస్తాడు, కానీ చేసిన సవాల్ మీద నిలబడాలా, నిలబడి దాన్ని సాధించి చూపించాలా. అంతేగాని మన చేతిలో అధికారం ఉంది, ఎదుటి చేతిలో అధికారం లేదు, ప్రతిపక్షంలో ఉన్నారు, ఏది మాట్లాడితే అది మాట్లాడుతుందని ఏమి నడిపించారు రా బాబు మీరు. ఏట్రా అసలు బైనాక్యులర్తో చూస్తే ఆవిడ కనపడతలేదు. ఎక్కడో కొడాలి కొడాలి నాని ఎక్కడో రాజా, బయటకు వచ్చి వాగు. ఇదే మాట ఇప్పుడు చెప్పండి నువ్వు నిజంగా మొగడు అయితేనే. ఇదే డైలాగు ఇదే స్లాంగ్లు ఇప్పుడు మాట్లాడు, ఇప్పుడు వాగు. ఇదే ఓ బతికేనా?
బాబు లాంటి వాడు చెప్పానండి. 9 నెలలు బుక్ చూడుతున్నాడు, ఎర్ర బుక్ అండి, దాంట్లో రాస్తున్నాడు నా పేరు, వంశీ పేరు, జగన్మోహన్ రెడ్డి గారి పేరు. 9 నెలలు నాకు ఏం చేస్తాడు తెలుసా బుక్? వీడు బాబు చించుకుని దాన్ని మడత పెట్టి కింద తోసుకుంటారు, ఆడో మొక్క ఇదో మొక్క.
ఎడిపోయాడు వంశీ ఏడి, కొడాలి నాని ఏడి? ఈ మాటలు ఈ డైలాగులు ఏముందండి? మైక్ ఎడితే ప్రతి ఒడు మాట్లాడతాడు, మూలలో ఉన్న ముసలోడు కూడా మాట్లాడతాడు. సిచ్యువేషన్ వచ్చాక నిలబడి కూడా ఉండాలి కదా ధైర్యంగా. ఈ రోజున జగన్ రెడ్డి ఢిల్లీ రోడ్ల మీద ఎగుతున్నాడు, red book red book red book అని చెప్పి ఢిల్లీ రోడ్ల మీద పడి దొర్లుతున్నాడు. ఎక్కడ పోయారా మరి మీరు? ఒరే ఇన్నేసి కబుర్లు చెప్పేవాళ్ళు ఎటు పారిపోయారు?
వీడు ఎన్ని బుక్కులు రాశాడు? వీడు బాబు ప్రతిపక్షంలో ఉండగా ఎంతమంది పీకాడు?
మన అన్న కూడా ఎక్కడ కనపడతలేదండి.
ఏమంటే ఎవడన్నా రాజకీయ నాయకుడు సాధారణంగా ఊళ్ళో పట్టు నడుచుకుంటా తిరుగుతా ఏం చేస్తాడు? ఈ పలానా ఊళ్ళో పలానా గ్రామస్తులకి ఈ బాధ ఉంది, ఆ బాధని రాసుకుని రేపు దేవుడు అసలు అదృష్టవశాత్తు ఏమన్నా అధికారం వస్తే ఆ బాధను తీర్చాలి, ఆ వాళ్ళ సమస్యను పరిష్కరించాలి అని రాసుకుంటాడు ఎవడికాడు. ఏ ఊరు వెళ్తే ఆ ఊళ్ళో ఇప్పుడు మా నాన్న 14 ఏళ్ళు ముఖ్యమంత్రి చేసినా సరే ఇలా గాలికి వదిలేశాడు, మా నాన్న ఏమీ చేయలేకపోయాడు, కనీసం నేనన్నా రాసుకుని ఇది చెయ్యాలి అని చెప్పని ఎవడన్నా రాసుకుంటాడు. ఏం పలానా ఊళ్ళో బజ్జీలు దొరుకుతాయి, పలానా ఊళ్ళో బోండాలు దొరుకుతాయి, పలానా ఊళ్ళో సాక్షి సతీష్ పేరు రాసుకోవాలి, పలానా ఊళ్ళో నానిగాడి పేరు రాసుకోవాలి, పలానా ఊళ్ళో కొడాలి నాని గుచ్చబోయిస్తాను రాసుకోవాలి. ఇదే గోలండి. నిజంగా నిజాయితీ గల రాజకీయ
ఏమండి వీళ్ళ మాటలు వినండి. నిజంగా ఎలా ఉంటుంది అంటే ఇది నాకు ఇది చెప్తుంటేనే ఏదో సినిమా ఫస్ట్ హాఫ్ అంతా విలన్లు రెచ్చిపోయి హీరోని మంచోళ్ళందరినీ హింసిస్తూ ఉంటే కరెక్ట్గా సెకండ్ హాఫ్ నుంచి హీరో బ్యాటింగ్ మొదలెడతాడండి. ఒక్కొక్కడికి వాయింత ఉంటే సినిమా హాల్లో ఏళ్ళలో గోల్లో పేపర్లు నింపే ఎగరేయటాలు ఒక రేంజ్లో ఉంటుంది. సేమ్ నాకు కూడా అలాగే అనిపిస్తుందండి ఇప్పుడు జరిగే సీన్ చూస్తుంటే. సెకండ్ హాఫ్ స్టార్ట్ అయిపోయింది. మ్యూజిక్ వీళ్ళందరికీ దీపావళి ముందుగా స్టార్ట్ అయిపోయిందండి. వీళ్ళందరూ రెడ్ బుక్ గురించి వాగినోళ్లే.
అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఎర్రబుక్కుల పేర్లు అంతు తేలుస్తామంటున్నారు.
నేను ఇంతకు ముందు చెప్పినా మళ్ళీ చెప్పినా, ఆయన ఏడైనా పేర్లు మర్చిపోయింటే నాకు ఫోన్ చేసి మిగతా పేర్లు చెప్తా నేను.
అబ్బా
మీరు చెప్తాను, ఎర్రబుక్కు ప్రజలకు వచ్చేటప్పుడు
మనోడు ఎక్కడ కనపడతలేదు. వీళ్ళు బిల్డప్ కబుర్లు చూడండి. అధికారం ఉందని ఓడియమ్మో ఒక్కొక్కడు ఏమి హెచ్చుల కబుర్లు అండి, ఏమి బిల్డప్లు అండి. ఒక్కళ్ళు లేడు ఇప్పుడు, తుపాకి దెబ్బ కనపడతలేదు ఒక్కడో. పాపం జగన్ రెడ్డిని ఏకాకిం చేసేస్తే అక్కడ ఢిల్లీ రోడ్ల మీద జగనే, ఇక్కడ అసెంబ్లీ ముందు రోడ్ల మీద జగనే, ఇప్పుడు ప్రెస్ మీట్లోనూ జగనే. ఏకాకైప్పుడు ఎవడ కాడు పారిపోయాడండి. రెచ్చగొట్టాల్సినంత రెచ్చగొట్టారు. రెచ్చగొట్టి జగన్ బ్రోని బలి చేసేసి, జగన్ బ్రోని బలిపశువుని చేసి యావడ కాడే కలుగుల్లో దూరేశారు ఎక్కడికక్కడే. ఒక్కడ కనపట్లేదు బయట.
ప్రజాస్వామ్యంలో మేము రేపు అధికారంలోకి వస్తే ఏం చేస్తామని చెప్పండి. మేము అధికారంలోకి వస్తే అంతు చూస్తామనే మాట చాలా తప్పు మాట. ఎందుకంటే గన అదే పందాలో గాన మేము నడిచిందంటే ఈ రోజు మీరు పాదయాత్ర
అసలు జగన్ పాదయాత్ర చేయగలుగుతాడు అదే మాట టీడీపీ అనుకుని ఉంటే బైరెడ్డి, అదే మాట టీడీపీ అనుకుంటే జగన్ ఓదార్పు యాత్ర చేయగలుగుతాడా, పాదయాత్ర చేయగలుగుతాడా, ఆ కోడికత్తి డ్రామా లేకపోతే ఇంకో వివేకానంద రెడ్డి గారి హత్య డ్రామా ఇవన్నీ చేయగలుగుతాడా, ముఖ్యమంత్రి అవ్వగలుగుతాడా? ఏది ముందు, కోడి ముందు గుడ్డు ముందు ఒకసారి ఆలోచించుకోండి. ఏమంటే ఈడొకడు ఆ ఎవడో కొడాలి గారిని చెప్పాను కదా, కొడాలి గారి తర్వాత మిగతా ఓ 30% జగన్ బ్రో సంకనాకపోవడానికి ఈడొకడు కారణం. వీళ్ళకి మనం పాలాభిషేకాలు చేయాలండి వీళ్ళకి. ఎందుకంటే వీళ్ళ వాగుడు వీళ్ళ నోటితోలే వైసీపీ పార్టీ అంటే ఏంటి, దాని నిజ స్వరూపం ఏంటనేది ప్రజలందరికీ తెలియజేసింది. వీడు చూడండి సినిమా డైలాగ్ చెప్తాడు,
ఏమన్నా మాట్లాడితే నేను ఒక రెడ్ బుక్ తీసా, రెడ్ బుక్ లో రాసా, ఒరే 4 పేర్లు రాసుకునే దానికి పుస్తకం అవసరమా, మతి మరిపోటు తప్ప.
వీడు తెగ నాకు తెలిసాడు ఎక్కడ కనబట్టి ఇప్పుడు
నలుగురు పేర్లు గుర్తుపెట్టుకోలేని వ్యక్తివి, నీకు బుక్ కావాలా? మాకు బుక్ అవసరంలా, ఇక్కడుంది ఇక్కడుంది. బిడ్డా, నువ్వు రాసింది కాదు రెడ్ బుక్. జూన్ 10 లోపల జగనన్న ముఖ్యమంత్రి అవుతాడు. ఈ మధ్య సినిమా వచ్చింది, సీను చూసినావు కదా, సీను ఎవడెవడైతే మాట్లాడిండో రాసుకో. కనీసం కనీసం లెక్క పెట్టుకోండి, దేవుణ్ణి ప్రార్థించండి. 10 మంది మీదైనా సరే జగన్మోహన్ రెడ్డి సీలు వాళ్ళ గుండెల మీద లేవకపోతే, వాళ్ళ గుండెల మీద జగన్మోహన్ రెడ్డి సీలు వేయకపోతే జగన్మోహన్ రెడ్డి సైనికులం కాదు బిడ్డ. నువ్వు రాసుకునేది రెడ్ బుక్ అయితే
అధికారం వస్తే మళ్ళీ పులైపోతున్నట్టండి. అధికారం వస్తున్నట్టండి రెడ్ బుక్ కాదటండి. మొన్న ఏదో చిన్న సలార్ సినిమా వచ్చింది కదండి, సీలే హతడాడు గుండ్ల మీద. మాకు గుండ్ల మీద 10 మంది కన్నా సీలేసేసి ఈ పోటుగాడు హీరోలో బిల్డప్ ఇచ్చేస్తాడట జగన్ బ్రో మళ్ళీ సీఎం అయితే. అతను సీఎం అవ్వకపోతే ఏటో చెప్పలేదు ఆ రోజునాడు. అతను సీఎం అవ్వకపోతే ఈడు మంచంగా దూరేస్తాడు. ఇక పోరాటం లేదు, ప్రజలు లేరు, ఏమీ లేదు, మొత్తం గాలి కుదిరేస్తాడు. సీఎం అయితే మాత్రం రెచ్చిపోతాడటండి. ఓ రా వారు వారు వారు, ఏం మొగొడతానరా బాబా నీలా, ఏం మొగొడతానో, ఏం డైలాగులు, అబ్బా ఏమన్నా డైలాగా ఇది. సిగ్గేస్తున్నారా మీలాంటి వాళ్ళు చెప్తా ఉంటే చిచ్చి.
మేము ఇక్కడ రాసుకున్నాం, ఇక్కడ ఉన్నాయి, లెక్క పెట్టుకోండి. 10 పేర్లు, 10 చీటీలు ఎత్తి మరి అప్పుడు జగనన్న గమ్ముడు ఉన్నామన్నా,
ఒరే అబ్బాయి, మీరు 2024 నుంచి వెనక్కి 2019 దాకా మీరే కదరా అధికారంలో ఉన్నారు. అప్పుడు పీకలేంది, మళ్ళీ 24 తర్వాత పీకెత్తారా? అప్పుడు ఎవడన్నా భయపడ్డాడారా మీకు? మీరు అప్పుడు అధికారంలో ఉన్నారు. ఈ వాగుడు వాగుతున్నప్పుడు మీరు అధికారంలోనే ఉన్నారు. మీ తొక్క మేము ఏది పడుకోబెట్టి నార తీసినప్పుడు మీరు అధికారంలో ఉన్నారు. ఏం చేశారు? కేసులు పెట్టారు, వేధించారు. ఎవడన్నా భయపడ్డాడు? ఒకడన్నా ఎవడన్నా మీలా కలుగుల్లో దూరేశాడా? తెలుగుదేశం పార్టీ నాయకుడు కానీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్త కానీ రోడ్డు మీద నిలబడి ఫైట్ చేసామే మీరు అధికారంలో ఉండగానే. అంతేగాని మేము సీఎం అయ్యాక పొడిచేస్తాం, సీఎం అయ్యాక కత్తి తిప్పేస్తాం, అప్పుడు దాకా అందరి సంఖ్యలోకి దూరేస్తాం అనలేదురా బాబు. మేము డైరెక్ట్గా పోరాడాలా. అధికారం ఇది ధైర్యవంతుడు అంటే. అధికారం వచ్చిన తర్వాత మూలంలో ఉన్నది కూడా లేచి పోరాడేస్తానంటదిరా బాబు. రే, అధికారం ఉన్నప్పుడు పోరాటం ఏంట్రా? ఇదేం పోరాటం రా బాబు? రెడ్ బుక్ గురించి వాగిన వాగుడు విన్నారు కదండి. రెడ్ బుక్ అంట అంత కామెడీ చేయరండి వీళ్ళు.
కాము ఉన్నామన్నా వేస్తాం సీల్, అవసరమైతే అన్న కోసం లోపలికి వెళ్ళేదానికైనా సిద్ధంగా ఉండి జూన్ తర్వాత 10 తర్వాత జగనన్న సీఎం
లోపలికి వెళ్ళి పని చేస్తానన్నాడంటే దాని అర్థం ఏంటండి? నేరం చేస్తాననే కదా. ఈవేళ జగన్మోహన్ ఇతరు మాజీ మంత్రిడు, ఇడేమి ఆవరగడు బెట్టింగ్ ఆడుకునే ఆ స్థాయే కాదు, ఆల్రెడీ బెట్టింగ్లు కూడా ఆడాడు. కానీ దాంతోపాటు ఇలాంటి వాడిని ఎమ్మెల్యే చేసి మంత్రి కూడా చేశాడు జగన్ రెడ్డి. ఒక మంత్రి డైరెక్ట్గా థ్రెటన్ చేస్తున్నాడు.
కానీ అదే జగన్ రెడ్డి ఇప్పుడు వచ్చి ప్రజాస్వామ్యం కోని అయిపోతుంది, ప్రజాస్వామ్యం ఏమైపోతుంది అంటున్నాడు. ఇది ప్రజాస్వామ్యం, ఇది ప్రజాస్వామ్యమా? మళ్ళీ ఒకవేళ తప్పు జారి రాష్ట్రానికి మళ్ళీ గడ్డుకాలం దాపరించి వీళ్ళ అధికారులకు వచ్చి ఉంటే ఎంతమందిని చంపేసి ఉందరు? డైరెక్ట్ మంత్రి వచ్చి నేను సీలేస్తాను, నేను అవసరమైతే జైలుకు పోతాను అంటే నేను నేరం చేస్తానని డైరెక్ట్ చెప్తున్నాడు. లోకేష్ గారు ఎక్కడ చెప్పలేదే, రెడ్ బుక్లో రాశాను, ప్రతి ఒక్కరి చరిత్ర ఉంది. అది ఎవరి పేర్లు రాశాను అనేది లోకేష్ గారు ఆల్రెడీ చెప్పారు. కానీ లోకేష్ గారు చెప్తే ఇప్పుడు మీరు నమ్మరు, నేను చెప్పినా నమ్మరు కాబట్టి విజయసాయి రెడ్డి చెప్తున్నాడు రెడ్ బుక్లో ఎవరి పేర్లు ఉన్నాయో. కానీ ఈరోజు జగన్ రెడ్డి వచ్చి ఇద్దరు తాగేసి కొట్టుకున్నా రెడ్ బుక్, ఇద్దరు ఏదైనా పాత కక్షల్లో చంపుకున్నా రెడ్ బుక్, ఒకడు ఆటో తిరగబడిపోయి చచ్చిపోయినా రెడ్ బుక్, ఒకడు ఆత్మహత్య చేసుకున్నా రెడ్ బుక్. ప్రతిదానికి రెడ్ బుక్ లింక్ ఎడుతున్నాడు. ప్రతి దాన్ని తీసుకెళ్ళి రెడ్ బుక్. ఆ రెడ్ బుక్లో ఎవరి పేర్లు ఉన్నాయి? ఇగో విజయసాయి రెడ్డి చెప్పడానికి సిద్ధంగా ఉన్నాడు ఇప్పుడు మన లైవ్లో, అతనితో చెప్పింటారు. ముందు ఇలా కామెడీ అయిపోయింది.
తర్వాత నీ రెడ్డి బుక్ కాదు బిడ్డ, సీల్ రాసుకో, వేస్తా జగనన్న మీద పేరు పెట్టి, జగనన్న పేరు పెట్టి వేస్తాం. ఆ పప్పుకు చెప్తున్నా, 4 మాటలు మాట్లాడితే 4 రెడ్డు బుక్కులు రాస్తే తడిసిపోయే ప్యాంట్లు వేసుకొని మేము లేవు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అభిమానులు జగన్మోహన్ రెడ్డి కోసం ఏం చేసే దానికోసం వేలాది మంది ఇక్కడ కాసుకో ఉన్నారు, సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటూ.
ఎవడ ప్యాంట్లు తడిచిపోయారో 2 నిమిషాలు మీ ముందు బయట పెడతారు. ఎవడ ప్యాంట్లు తడిచిపోయి ఎవడ రాష్ట్రం వదిలేసి ఢిల్లీ పారిపోయి ధర్నాలు చేసుకుంటూ రెడ్ బుక్ బాబోయ్ మేము చచ్చిపోతున్నాం బాబోయ్ అక్కడ రాష్ట్రంలో మమ్మల్ని చంపేస్తున్నారు కాపాడండి అని అక్కడ చోటమోటా లీడర్ని చోటమోటా ఎంపీలు కాళ్ళు పట్టుకుని ఎవడ ప్యాంట్లు తడిపేసుకుంటున్నాడో 2 నిమిషాలు చూచేస్తా నాకు అనిల్, రెండే 2 నిమిషాలు. స్టెట్యూన్. ఇదమ్మా
లోకేష్ పాదయాత్రలు ఈ మధ్య ఒక ఎర్ర పుస్తకాన్ని పట్టుకుని తిరుగుతున్నారు. ఆ ఎర్ర పుస్తకంలో పేర్లు రాస్తా
జగన్ రెడ్డి వాళ్ళు నవ్వేస్తారు. లోకేష్ అన్న మాట వినపడగానే ఒళ్ళంత ఏదో వైబ్రేషన్స్ వచ్చినట్టు, మహేష్ అంటే వైబ్రేషన్స్ వస్తున్నట్టు ఈ సినిమాలో. అలా లోకేష్ అనగానే వైబ్రేషన్స్ వచ్చినట్టు ఆవిడ నవ్వు చూడండి ఒకసారి. ఏమన్నా అంటే మహిళ మాజీ మంత్రి గారు మనం ఏం అనకూడదు, ఎందుకంటే మనకి బేసిక్గానే లేడీస్ అంటే రెస్పెక్ట్ ఎక్కువ.
ఉంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అన్ని రాస్తున్నానని చెప్పి అధికారంలోకి రాగానే ఎర్ర పుస్తకంలో రాసిన వాళ్ళందరి సంగతి చూస్తున్నాను.
నాకైతే ఆ ఎర్ర పుస్తకం పట్టుకుని నేను తిరుగుతుంటే సింబాలిక్ గా నేను ఎర్రి పుష్పాన్ని మా నాన్న సీఎం గా ఉన్నా కూడా నేను.
ఎర్ర పుస్తకం పట్టుకుని ఆయన తిరుగుతుంటే ఎర్ర పుష్పం అనిపించింది. మరి ఇప్పుడు ఎర్రచీర కట్టుకుని ఉంది ఇక్కడ, ఏమనాలి మనం? ఏమనంటే ఇక రాజేష్ మహిళల్ని అవమానపరుస్తున్నాడు, కించపరుస్తున్నాడు అంటారు. మరి మగోళ్ళు చేసిన పాపం ఏంటండి? మమ్మల్ని ఎవరన్నా అవమానించచ్చా? నేను ఆ మహిళల్ని అడుగుతున్నాను. నేను ఎవరన్నా ఒకడు ఒక్క మాట మళ్ళా లేడీస్ మీద ఏమన్నా మాట్లాడితే మహిళా లోకం భగ్గుమంటదే. మరి ఇలాంటి మహిళలు మరి మగోళ్ళని అంత దారుణంగా మాట్లాడచ్చండి? మహిళలు లేకపోతే ఈ లోకం ముందుకు నడదు వాస్తవమే. అలాగే మగోళ్ళు లేకపోయినా కూడా నడదు కదండి.
చూడండి, ఎర్ర పుస్తకం పట్టుకుంటేనే ఎర్ర పుష్పంలా కనిపిస్తాయి ఈవిడికి. ఈవిడ మొత్తం ఎర్ర జాకెట్ వేసుకుంది, ఎర్ర చీర కట్టుకుంది. మరి ఆవిడ మాకు ఎలా కనపడాలి? పోనీ ఇలా కనపడదని చెప్తే మళ్ళీ గోల, మేమేం అనకూడదు.
ఎమ్మెల్యే కాలేకపోయాను, నేను మంత్రిగా ఉండి ఎలక్షన్లో నించున్న ప్రజలు నన్ను నమ్మలేదు, సో నేను అన్నింటిలోనూ ఫెయిల్యూర్ అయిపోయాను, కాబట్టి నేను ఒక పెద్ద ఎర్రి పుష్పాన్ని అని సింబాలిక్ గా ఎర్రబుక్కు పట్టుకున్నట్టు అనిపించింది.
ఇప్పుడు తెలిసిందిలే
లేకపోతే ఏంటి, ఆయన ఏదో రాసుకొని బయట
బంగారం, ఇప్పుడు ఎవరు ఎర్రి పుష్పాలు అయ్యారో, ఎవరు పొద్దుతిరుగుడు పువ్వుల్లో మళ్ళీ ఇళ్లలో దూరేశారో, ఎవరు దుప్పట్లు కప్పుకుని మంచాల కిందకు దూరేశారో ప్రజలందరికీ ఇప్పుడు తెలిసిపోయింది కదా. ఎంతసేపు అండి ఒకటి పేట ఇలా తిరగబడ్డానికి? ఆ అహంకారం, ఆ గర్వం, ఆ వెకిలి నవ్వులు, ఇలాంటి నవ్వు వల్లే మహాభారతం జరిగి కురుక్షేత్రం జరిగి 18 లక్షల మంది ఆంఫట్ అయిపోయారు పైకి. ఈ నవ్వుల వల్లే. ఎదుటోళ్ళు చూసి వెకిలిగా నవ్వటం, వెకిలి వేషాలు వేయటం కొంతమందికి చెల్లిందండి అది. దానివల్ల ఇప్పుడు ఈ నవ్వుల వల్ల కూడా జగన్మోహన్ రెడ్డి అంత అట్టప్లాప్ అయిపోవడానికి, 11 సీట్లు పరిమితం అయిపోవడానికి కారణం ఈ నవ్వే. అంటే అప్పుడు దుర్యోధనుని చూసి ద్రౌపది నవ్వింది, ఇక్కడ నారా లోకేష్ గారిని చూసి ఈ రోజే నవ్వింది. అక్కడ దుర్యోధనుడు మొత్తం ఎలా సమాప్తం అయిపోయాడో ఇక్కడ వైసీపీ మొత్తం అలాగే ఫినిష్ అయిపోయిందండి, సమాప్తం, ఎండ్ కార్డు. ఇక మనం ఎన్ని రెచ్చగొట్టినా, ఎన్ని తప్పుడు ప్రచారాలు చేసినా పేటీఎంలో ఇవన్నీ అన్నీ ప్రజలు తెలిసిపోయింది. నారాసుర రక్త చరిత్ర 4.0 అని వేస్తున్నారు. ఒరే టైటిల్ అన్నా మార్చండి రా బాబు. గతంలో మీ బాబాయ్ మీరే చంపేసుకుని నారాసుర రక్త చరిత్ర అన్నారు. ఇప్పుడు ఎక్కడ జరిగినా తీసుకొచ్చి నారాసుర రక్త చరిత్ర 4.0 4.0. ఇప్పుడు టైటిల్ అన్నా మార్చకపోతే జనాలు కనీసం నమ్మటానికన్నా ఆస్కారం, ఒక్క సెకండ్ అన్నా నమ్మటానికి ఉండదు కదరా. చూడండి మరి ఈవిడి ఎర్రచీర కట్టుకుని వచ్చిన ఆవిడ ఎలా మాట్లాడుతుంది చూడండి. ఇంకా ఉందండి. మీరు ఎడిటర్ గారు మీరు పని చేయండి, ప్రవీణ్ అండ్ బాలు, వీళ్ళు మాట్లాడి మాట్లాడి టక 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 వచ్చి మధ్యలో టాన్ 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 మ్యూజిక్ వేసి అప్పుడు లోకేష్ గారు భయపడి వీళ్ళందరూ ఢిల్లీ పారిపోయి చేసావా, మళ్ళీ అది అలాగే యాడ్ చేయండి. ఏమంటే ఇక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్టు లోకేష్ గారు రెడ్ బుక్ వల్లే కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నాయి, ఎక్కడో ఎవరో చంపుకుంటున్నారు, ఇవన్నీ తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు కదా వీళ్ళు. అసలు ఆ రెడ్ బుక్లో ఎవరి పేర్లు ఉన్నాయో డైరెక్ట్గా A2 YSRCP A2 Vijayasai Reddy, మా Vijayasai bro, lover boy bro, bro ఏం చెప్తాడు వినండి.
నారా లోకేష్ ప్రతి దగ్గర కూడా ఎక్కడ పబ్లిక్ ని అడ్రస్ చేసినా నేను ఒక ఎర్ర బుక్, ఆ బుక్ ఇదిగో ఎర్ర బుక్, నేను ఈ రెడ్ బుక్ ఉంది, ఈ రెడ్ బుక్ లో ఎవరైతే అధికారులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తారో, నిజానికి వైఎస్ఆర్ ఏ పొలిటికల్ పార్టీకి అధికారులు పనిచేయరు, అధికారులు
ఎవరైతే అధికారులు వైఎస్ఆర్సీపీ పనిచేస్తున్నారు అంటే ఒక పార్టీకి, అధికార పార్టీకి కొమ్ము కాసి పేదల్ని ఎవరైతే అణిచివేస్తున్నారో, ఎవరైతే హింసలు పెడుతున్నారో అన్నారట. సాయిరెడ్డి చెప్తున్నాడండి, నేను చెప్పే మాట కాదు, కావాలంటే మళ్ళీ రండి.
ఎర్ర బుక్, నేను ఈ రెడ్ బుక్ ఉండి ఈ రెడ్ బుక్ లో ఎవరైతే అధికారులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తారో, నిజానికి వైఎస్ఆర్ ఏ పొలిటికల్ పార్టీకి అధికారులు పనిచేయరు.
అధికారులు
అధికారులు ఎప్పుడు కూడా బ్యాలెన్స్డ్ గానే ఉంటారు.
పవరింగ్ ఆఫ్ ఇండియా.
ఎవరైతే తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తారో, ఇవన్నీ ఆరోపణలు, వారందరినీ కూడా నేను ఈ బుక్ లో వారి పేర్లు నోట్ చేసుకుంటున్నాను. మేము అధికారంలోకి వస్తే, తెలుగుదేశం పార్టీ మేము అధికారంలోకి వస్తే ఈ ఆఫీసర్స్ అందరి మీద యాక్షన్ తీసుకుంటాం, వాళ్ళని సర్వీస్ నుంచి డిస్మిస్ చేస్తాం, వాళ్ళని జైల్లో పెడతాం అన్నటువంటి థ్రెట్స్ అన్ని ఇస్తా ఉన్నాడు. భయభ్రాంతులు.
సాయిబ్రో ఇక్కడ మాత్రం నిజం చెప్పాడండి. సాయిబ్రో ఏమన్నాడండి? అధికారుల్ని చట్టపరంగా శిక్షిస్తాం, జైలుకి పంపిస్తాం, అవసరమైతే సర్వీసులోని తీసి పారదొబ్బుతాం. ఎందుకంటే రాజకీయ పార్టీకి అనుకూలంగా, అధికార పార్టీకి అనుకూలంగా మాట్లాడేవాడు ఎవడో అధికారిగా ఉండకూడదు, వాడికి అర్హత లేనట్టే. అర్హత లేదు కాబట్టి మేము అధికారంలోకి వచ్చాక అందులో తప్పే ఉందండి. దానికి మటలకి, దానికి మానభంగాలకి, దానికి యాక్సిడెంట్లకి ముడెడుతున్నా మరి జగన్ రెడ్డిని ఏమనాలండి మనం? వాళ్ళు ఏటువేగా చెప్తున్నాడు. వాళ్ళు ఏటు డైరెక్ట్గా వచ్చి అధికారుల పేర్లు మాత్రమే రాశాడు నారా లోకేష్ గారు. ఆ అధికారులు కూడా అధికార పార్టీకి పనిచేసిన వాళ్ళు, తొత్తులుగా పనిచేసిన వాళ్ళ పేర్లు, వాళ్ళని కూడా చట్టపరంగా శిక్షిస్తానన్నాడు. వాళ్ళని అవసరమైతే ఉద్యోగాల నుంచి వాళ్ళని బర్తరఫ్ చేస్తానన్నాడు అన్నాడు తప్ప నేను పలానా వాడిని చంపేస్తాను. ఇందాక ఆడు అనిల్ గడు వచ్చి నేను సీలు వస్తావు సీలు, జైలు పోతావు జైలుకి అన్నాడు కదా, అలా ఏమన్నా అన్నాడని చెప్తున్నాడా? నేను ఎవడన్నా కొడతానన్నాడా, చంపుతానన్నాడా? ఏమనలేదని అతనే చెప్తుంటే ఎప్పుడు ఎలక్షన్ ముందు ఇది మళ్ళీ ఇప్పుడు వచ్చి అబ్బాయి రెడ్ బుక్ వల్ల ఇలా అక్కడ ఆయన చంపేస్తున్నారు, ఈయన చంపేస్తున్నారు, మమ్మల్ని కూడా చంపేస్తారు బాబు అని ప్యాంట్లు తడుపుకుని మీరు పారిపోతున్నారు. దాన్ని లోకేష్ గారు ఏం చేస్తారండి? కానీ కుర్రోడే కానీ ఉండాల్సినోడండి. ఒక్క బుక్కు, ఒక్క రెడ్ బుక్కు, ఆ బుక్కులో ఎవడి పేరు ఉందో తెలియక, ఎవడి పేరు ఏ పేజీలో ఏ ప్రయారిటీతో ఉందో తెలియక, నా పేరు ఎప్పుడు వస్తుందో అని భయభ్రాంతులకు గురయ్యి ఈ కొడాలిగాళ్ళు లాంటి వాళ్ళు అందరూ మ్యూట్ అయిపోయారు. అందరూ మ్యూట్, మొత్తం జిప్పేసుకున్నారు. ఏ మిగతా వాళ్ళు ఎలాగ నా పేరు ఇప్పుడు కొడాలిగాడు ఉందా లేదా అని అనుమానం అక్కర్లేదు, అటు గ్యారంటీ ఉంటుంది. ఈ రెడ్ బుక్ ఓపెన్ చేశారంటానికి సంకేతం ఏంటి తెలుసండి? వర్షాకాలం వచ్చిందని సంకేతం ఏముంది? మబ్బులు వస్తాయి. ఎండాకాలం ఎండలు వస్తాయి. అలాగే రెడ్ బుక్ ఓపెన్ అయిందంటే సంకేతం ఏముంటుందో తెలుసా? గవర్నమెంట్ అధికారులు లెగుతుంటారు టుప్పుక్ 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 అని.
ఎమ్మెల్యేలు, మంత్రులు వాళ్ళ చేసిన తప్పులు ఆధారాలతో పేపర్లలో వచ్చి వాళ్ళు టుపుక్ టుపుక్ అని జైలుకు పోతూ ఉంటారు. అదే మీకు సంకేతం, రెడ్ బుక్ ఓపెన్ అయ్యిందిరా బాబు అని ప్రజలందరూ అప్పుడు గమనించండి. అప్పటి వరకు ఒరే నేను రెడ్ బుక్ ఇంకా ఓపెన్ చేయలేదు ఒరే, ఎందుకురా బాబు అలా భయపడిపోతున్నారు, ఎందుకు నవ్వుకుంటున్నాడు నారా లోకేష్ గారు. నమ్మరా, రండి చూపిస్తాను రండి, ఇది చూడండి. రెడ్ బుక్ తెరవకముందే జనం గగ్గోలు జగను. రే బాబు నేను ఇంకా బుక్ తెరలేదురా, ఆగరా ఆగరా నవ్వుకుంటున్నాడు ఆయన. అబ్బాయి కాదు, రెడ్ బుక్ తెరిచేశాడు. ఆ రెడ్ బుక్ ఇలా జరిగిపోతుంది అలా జరిగిపోతుంది, కొంపలు మునిగిపోతుంది, ఇలా చూడండి రెడ్ రూల్ అట. పాపం జగన్ బ్రో ఎంత భయపడుతున్నాడండి పాపం. ఇప్పటిదాకా బాగా చూడండి రెడ్ బుక్ కోసం కొడాలిగాడు రోజు, లేకపోతే ఎవరో అనిలు, ఇలాంటి వాళ్ళు అందరూ వాళ్ళ తుపాకి దెబ్బ కనపడతలేదు ఇప్పుడు. పాపం ఒక్కడే బుక్ అయిపోయాడు, ఒక్కడే బుక్ అయిపోయి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక ఢిల్లీ వెళ్ళిపోదాం, ఎక్కడ పోదాం ఇక్కడ పోదాం అంత పాపం కంగారు కంగారు అయిపోతున్నాడు బిడ్డ. అంటే తండ్రి లేని బిడ్డ. మీరేమో రెచ్చగొడేసి జగన్మోహన్ ఇక్కడ ఇరికించేసి ఎవడ కాడు పారిపోయారా మీరు. మీరు ఆ కడుపుకు అన్నం తింటున్నారా, బిర్యానీ తింటున్నారా మీరు? చూడండి, కూటమి సర్కార్ పాలనపై వైఎస్ జగన్ కన్నెర్ర, మళ్ళీ ఇదొకటి బిల్డప్. కన్నెర్ర కాదు, తోక తోక ముడిచేశారు, వణికిపోతున్నారు కింద నుంచి పైదాకా. హామీలపై నిలదీస్తారని అయితే ఏకంగా లోకేష్ రెడ్ బుక్ పేరిట హోర్డింగ్లట. మరి జగన్ అలిపించడానికి వేసాడు, ఎవడ వేసాడు కానీ తెలియదు నాకు. నిజంగా ఒక లేదంటే జగన్ గారు వేయించి వైసీపీ వాళ్ళు వేయించి మా మీద పెడతారు, అది కూడా ఉంది. లేదా జగన్ బ్రో రెడ్ బుక్ అనగానే తుళిక్కి పళ్ళు వేసిపోతున్నాడట నిద్రలో నుంచి, రెడ్ బుక్ కంట్లోకి చాలు వచ్చే భయభ్రాంతులు గురవుతున్నాడు బిడ్డ. అందుకని జగన్ రెడ్డిని ఇంకా ఏడిపించాలని ఎవడో ఓటింగ్ చేసినట్టున్నాడు ఇది. అయ్యయ్యో పాపం ఆ హోర్డింగ్లు చూపించి ప్రెస్ మీట్ పెట్టుకున్నాను నేను జగన్ రెడ్డి గారు. ఎంతముందు ఏం చేస్తారు చెప్పేసుకోండి, అక్కడ పెట్టుకోండి ఇక్కడ పెట్టుకోండి కొడాలిగాడు తుపాదెబ్బ కనపడతలేదు ఇప్పుడు. పాపం బిడ్డ రెడ్ బుక్ తలుచుకుని ఎంత భయపడుతున్నాడు చూడు కొడాలి. రెచ్చగొట్టి పెద్ద పెద్ద డైలాగులు వేసేసి అధికారంలో ఉన్నప్పుడు ఎవడ నోటుకొచ్చినట్టు వాడు కుక్కల్లా మురిగారు బాబు. ఇప్పుడు ఒక్కడు కనపడతలేదు పాపం అతని పక్కనే. బిడ్డ ఒక్కడే ఎదుర్కోవాల్సి వస్తుంది ఆ రెడ్ బుక్ని. ఇంకా ఓపెన్ అవ్వలేదురా బాబు అంటుంటే అన్న నమ్మడం,